ఫ్రెండ్స్, చాలా మంది దిష్టి వినాయకుడి ఫోటో చూపిండి tiles లో, అలాగే మిగతా ఫొటోస్ కూడా చూపించమని చెప్తున్నారు. సో మీకు ఇక్కడ ప్రతి దేవుడు దొరుకుతాడు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ ప్రతి ఒక్కటి దొరుకుతుందండి ఇక్కడ మీకు. సో దీని కాస్ట్ ఎంత పడుతుందని తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇందులో మీకు ఏది నచ్చింది అనేది కంపల్సరీ కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. కాస్ట్ మీకు మళ్ళీ లాస్ట్లో చెప్తానండి, కాస్ట్ ఎంత పడుతుంది అనేది. దీంట్లో మూడు రకాలు ఉంటాయి, మూడు కాస్ట్ అనేది లాస్ట్లో చెప్తాను నీకు. ఇక్కడ సాయిబాబా సాయిబాబా చూస్తున్నారు కదా, ఇది చిన్న size, ten by thirteen size, చిన్నగా ఉంటుంది సైజు. ఇవి కూడా గ్లాస్ tiles, మీకు ఇష్టం వచ్చిన కలర్ దొరుకుతుంది. ఇక్కడ కనిపించేది వచ్చి సిరామిక్ tiles. ఇది ఇది ట్వెల్వ్ బై ఎయిటీన్, ఎక్కువ ట్వెల్వ్ బై ఎయిటీన్ ఉన్నాయి, టెన్ బై థర్టీన్ తక్కువ. అలాగే ఇందులో కూడా అరవై రూపాయలది ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాం మీకు, లాస్ట్ వరకు చూడండి. సైజ్ కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు అంతే. సో ఫస్ట్ మోడల్ చూడండి, మీకు కావాల్సిన ప్రతి మోడల్ దొరుకుతుంది ఈ షాప్లో. ఇది అనంతపూర్ సుభాహాన్ టైల్ showroom అండి, బళ్ళారి బైపాస్లో. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే చేస్తాను, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయొచ్చు. అన అనంతపూర్ సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రం ఫోన్ చేయండి. అనంతపూర్ సుభాహాన్ టైల్ showroom అంటే ఎవరైనా చెప్తారు బళ్ళారి బైపాస్ ఎస్టేట్లో. సో మీకు చూడండి, ఇందులో మీకు ఏది బాగుందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, టైలో ఏ మోడల్ బాగుందనేది. సో లక్ష్మీ ఫోటో మీకు కావాల్సినవి, ఈ దేవుడు లేడు అనే దాంట్లో ప్రతి ఒక్క దేవుళ్ళు ఉండరు ఇక్కడ. ఫొటోస్ ప్రతి ఒక్కరు దొరుకుతుంది ఇక్కడ. చాలామంది ఫొటోస్ ఏడా ఉండవు, ఏడా దొరకవు అంటుంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ప్రతి ఒక్క రకం ఉంది. సో అలాగే వెంకటేశ్వర స్వామి అండి. సో మీకు చూడొచ్చు, ప్రతి మోడల్ ఉండదు చూడండి. అలాగే మీకు పెద్ద ఫోటో కూడా ఒకటి చూపిస్తాను, త్రీ బై సిక్స్ కృష్ణుడి ఫోటో అనుకుంటా. ఇది రెండు వేల రూపాయలు పడుతుంది, రాధాకృష్ణుడి ఫోటో. సో మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి డిస్కౌంట్ ఉండొచ్చు, పదహైదు వందలకి ఇవ్వచ్చు. మామూలుగా మూడు వేలు అట్లా ఉంటుంది, వీళ్ళు డిస్కౌంట్ ఇచ్చినారు మన ఛానల్ తరఫున పోయిన వాళ్ళకి మాత్రమే. సో ఇప్పుడు రేట్లు చెప్తాను ఒకటి ఒకటి మీకు. సో ఈ ఫోటో వచ్చి మూడు వందల రూపాయలు పడుతుందండి. ఇక్కడ కనిపించే రెండు, ఇవి సైజ్ వచ్చి ట్వెల్వ్ బై ఎయిటీన్ సైజు.
సైజుల ప్రకారంగా రేట్లు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఇది కూడా అంటే అండి మూడు వందల ముప్పై రూపాయలు ఉంటుంది. ఇది క్వాలిటీ బాగుంది చూడండి, ఎంత బాగుంది చూడండి, ఫినిషింగ్ బాగుంది. ఇది సైజుల ప్రకారంగా రేట్లు ఉంటాయి. అలాగే ఇది మామూలు బొద్దు tiles అండి, ట్వెల్వ్ బై ఎయిటీన్, ఇది మూడు వందలు. అలాగే ఇక్కడ పైన కనిపిస్తున్న వినాయకుడు వచ్చి అది టెన్ బై ట్వెల్వ్ అండి, తక్కువ అరవై రూపాయలు మాత్రమే. అలాగే ఇక్కడ కనిపించేది వచ్చి రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. గ్లాస్ tiles ఇవి, టెన్ బై ఫిఫ్టీన్ ఇవి, పది పదహైదు సైజు. ఇవన్నీ ఇంక నార్మల్ మూడు వందల పైన, ఒకటి మూడు వందలు ఉండొచ్చు, మూడు వందల యాభై ఉండొచ్చు, మూడు వందల అరవై ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో ఉంటాయి ఇవి, చూడొచ్చు. సో మీకు ఏ దేవుడు కావాలన్నా దొరుకుతుంది, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఏదైనా సరే దొరుకుతుంది మీకు ఇక్కడ. ఏ టు జెడ్ ఫొటోస్ దొరుకుతాయి మీకు. ఈ ఫొటోస్ దొరకవు అనే దానికి లేదు, ప్రతి ఒక్క ఫొటోస్ దొరుకుతాయి మీకు. ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేస్తేనే మీరు ఇలాంటి వీడియోస్ చాలా మందికి రికమెండ్ చేస్తుంది. ఇట్లా మంచి మంచి వీడియోస్ లైక్ చేస్తేనే ఫ్యూచర్లో మీకు మంచి మంచి వీడియోస్ చేస్తాను. సో రేపు మాత్రం ఒక వీడియో వస్తుంది, బుద్ధుడి ఫొటోస్, ఒక్కొక్క ఫోటో బుద్ధుడి ఫోటో, అసలు అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటో, రాధాకృష్ణుడి ఫోటో రేపు ఒక వీడియో వస్తుంది. ఒక్కొక్క ఫోటో వచ్చి పదహైదు వేల రూపాయలు. సో ఆ వీడియో చూడాలనుకునే వాళ్ళు తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ఒక్క ఫోటోకే పదహైదు వేలు అంటే లెక్కేసుకోండి, ఇంకా అవి ఎట్లుండాలో, అవి ఎంత క్వాలిటీగా ఉండాలో లెక్కేసుకోండి. అలాగే ఇక్కడ కూడా పది పదహైదు ఉన్నాయి, ఇవి రెండు వందల యాభై రూపాయలు. పది పదహైదు సైజ్ వచ్చి రెండు వందల యాభై రూపాయలు. ట్వెల్వ్ బై ఎయిటీన్ వచ్చి మూడు వందల రూపాయలు నుంచి స్టార్టింగ్ ఉంటుంది రేటు. ఫ్రెండ్స్ ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అనేది కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. ముఖ్యంగా బిల్డింగ్ సంబంధించిన వాళ్ళు ఖచ్చితంగా ఫాలో కండి.